కోయారే కోయ కోయా బామారే సందమామ, కోయారే కోయ కోయా బామారే సందమామ. హైసలక హైసమక హైసలక హైసమక డింగిరి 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 కోయారే కోయ కోయి బామారే సందమామ. తూర్పున తార వెలసింది, అది చూసి జ్ఞానులొచ్చినారట. తూర్పున తార వెలసింది, అది చూసి జ్ఞానులొచ్చినారట. హైజలక హైజమక హైజలక హైజమక డింగిరి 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 కోయారే కోయి కోయి బామారే సందమామ, కోయారే కోయి కోయి బామారే సందమామ. బంగారు బోళ సాంబ్రాణి కానుకలు తెచ్చి ఇచ్చినారట. బంగారు బోళ సాంబ్రాణి కానుకలు తెచ్చి ఇచ్చినారట. హైసలక హైజమక హైజలక హైజమక డింగిరి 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 కోయారే కోయి కోయి బామారే సందమామ, కోయారే కోయి కోయి బామారే సందమామ.